నాకు సమయం లేదు. ఒకప్పుడు 12 గంటలు పట్టే ప్రయాణం ఇప్పుడు 4 గంటలకే పూర్తవుతుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఒకప్పుడు 12 మంది ఉన్న కుటుంబం ఇప్పుడు ఇద్దరికే పరిమితమైంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఒక సందేశం చేరటానికి ఒకప్పుడు 2 వారాలు పట్టేది. ఇప్పుడు 2 సెకన్లలో చేరుతుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. దూరంగా ఉన్న వారి ముఖం చూడటానికి ఒకప్పుడు సంవత్సరాలు పట్టేవి. ఇప్పుడు సెకన్లలో కనిపిస్తుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఇంట్లో తిరగటానికి ఒకప్పుడు ఎంతో శ్రమ పడేది. ఇప్పుడు లిఫ్టులో క్షణాల్లో పూర్తవుతుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. బ్యాంక్ క్యూలో గంటల తరబడి నిలబడ్డ మనిషి ఇప్పుడు మొబైల్లో సెకన్లలో లావాదేవీలు చేస్తాడు. అయినా అంటున్నాడు సమయం లేదు. ఒకప్పుడు వైద్య పరీక్షల రిపోర్టులు రావడానికి వారాలు పట్టేవి. ఇప్పుడు కొన్ని గంటల్లోనే వస్తున్నాయి. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. రోజువారీ విరుద్ధతలు, ఎవ్రీడే ఇర్నోసెస్. యాక్టివాపై వెళుతూ ఒక చేయి హ్యాండిల్పై, ఇంకో చేయి ఫోన్పై ఆగి మాట్లాడే సమయం లేదంటూ సమయం లేదు. కారు నడుపుతూ ఒక చేయి స్టీరింగ్పై, ఇంకో చేయి వాట్సప్పై, ఎందుకంటే అతనికి సమయం లేదు. ట్రాఫిక్లో తానే కొత్త లైన్ సృష్టిస్తూ ముందుకు దూసుకుపోతాడు. ఎందుకంటే అతనికి సమయం లేదు. స్నేహితుల మధ్య జనాల్లో ఉన్న వీళ్ళు మాత్రం ఫోన్లోనే బిజీ. ఎక్కడికో చేరాల్సి ఉందట, సమయం లేదు. ఒంటరిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాడు. కానీ మనుషుల మధ్య ఉంటే అసహనంగా మారతాడు. ఎందుకంటే అతనికి సమయం లేదు. అతనికి సమయం లేనివి: యోగా చేయటానికి సమయం లేదు, పుస్తకాలు చదవటానికి సమయం లేదు, తల్లిదండ్రులకు ఫోన్ చేయటానికి సమయం లేదు, స్నేహితులను కలవడానికి సమయం లేదు, ప్రకృతిని ఆస్వాదించడానికి సమయం లేదు, కుటుంబంతో ఉండటానికి సమయం లేదు, భోజనం చేయటానికి సమయం లేదు, నిద్రపోవటానికి సమయం లేదు. కానీ వీటికి మాత్రం సమయం ఉంది. ఐపీఎల్, నెట్ఫ్లిక్స్, అర్థం లేని రీల్స్, రాజకీయ వాదనలు. కానీ తన కోసం మాత్రం సమయం లేదు.
వాస్తవం: ప్రపంచం సులభమైంది, సాంకేతికత దగ్గరైంది, దూరాలు మాయమయ్యాయి, సౌకర్యాలు పెరిగాయి, అవకాశాలు విస్తరించాయి. అయినా మనిషి సమయం లేదు అని చెబుతూనే తన నుంచి తానే దూరమయ్యాడు. మనము మర్చిపోతున్నది నిశ్శబ్దంగా కూర్చోవటం, తనతో తానే మాట్లాడుకోవటం, తనను తాను అర్థం చేసుకోవటం, కొన్ని స్వచ్ఛమైన క్షణాల్లో నవ్వటం. కానీ ఇవన్నీ చేయలేడు, ఎందుకంటే అతనికి సమయం లేదు. చివరి సత్యం: ఒకరోజు సమయమే అతని చేతుల నుంచి జారిపోతుంది. ఆ చివరి క్షణంలో అతనికి అర్థమవుతుంది, సమయం ఉంది, కానీ నేను ఎప్పుడూ సమయం లేదు అన్నాను. అలా జీవించడాన్నే మర్చిపోయాను. సందేశం: మీకోసం కొంత సమయం కేటాయించండి. బంధాలకు కొంత సమయం కేటాయించండి. మీ మనసుకు, శాంతికి, జీవిత సారానికి కొంచెం జీవించండి. ఎందుకంటే సమయం లేదు అనేది నిజం కాదు, అది కేవలం ఒక అలవాటు మాత్రమే. ఆ అలవాటు మారాల్సిందే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.